హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు చూస్తున్నారు మందార పువ్వులు. ఈ మందార పువ్వులు ఇవి తులసి ఆకులు, వీటితో పాటుగా తమలపాకులు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా ఇవి. ఇవి అన్ని తులసి ఆకులే. తులసి ఆకులు, తమలపాకులు, గన్నేరు పువ్వులు,
తప్పులాని గుట్టుకుంటే అందరికి తప్పులాని గుట్టుకొని
నీలి రంగు అపరాజిత పువ్వులు, ఇవన్నీ అపరాజిత పువ్వులు. ఇవి తెలుపు శంకు పుష్పాలు, తెలుపు రంగు చిట్టి చేమంతి పువ్వులు, కనకంబరాల పువ్వులు.
ఇట్లా వచ్చింది రెయిన్బో లెక్క కదా సరే, రెయిన్బో లెక్క వచ్చి ఇట్లా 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 పడ్డది.
ఇలా ఒకటేమిటి చాలా రకాల పువ్వులు మన తోటలోనైతే కోసుకొని వచ్చాను. దేవుడి కోసం తెచ్చాను ఈ పువ్వులు. ఇదిగో బంతి పువ్వులు. బంతి పువ్వులు కూడా మన తోటలోనే కోసాను దేవుడి కోసం అని చెప్పి. మన తోటలో ఎన్ని రకాల పువ్వులు అయితే ఉన్నాయో అన్ని రకాల పువ్వులు ఈ బుట్ట నిండా కోసుకొచ్చాను. చాలా రోజుల తర్వాత ఇన్ని పువ్వులు నేను దేవుడి కోసం అయితే కోసుకురావడం జరిగింది. ఈ పువ్వులని నేను అమ్మవారి పూజ కోసం అని చెప్పి సపరేట్గా కొన్ని అయితే డివైడ్ చేశాను, కొన్ని వేరే పూజ కోసం అని చెప్పేసి ఉంచుకున్నాను. ఈ పువ్వులని నేను కొన్ని మనకి కావలసినన్ని పువ్వులను ఒక ప్లేట్లోకి కొంచెం విడివిడిగా అయితే తీసుకున్నాను.
అమ్మ నాన్నపై
చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా ఈ పువ్వులు. అపరాజిత పువ్వులు, చిట్టి చేమంతి పువ్వులు, కనకంబరాల పువ్వులు. ఇది లలిత అమ్మవారికి మణిదీప వర్ణన పూజ కోసం అని 3 రకాల పువ్వులు నేను పక్కకు తీసుకున్నాను. వేటికి వాటికి విడిగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకునేప్పుడు పూజ చేసేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుందని ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్.